సార్, నా పేరు కేపీ రావు అంటారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరులో ఉంటాను. నేను చాలా బిజినెస్లు చేశాను. నాకు 4-5 బిజినెస్లు ఇప్పుడు నా రన్నింగ్లో ఉన్నాయి. ఈ కోవిడ్ కారణంగా ఆ బిజినెస్లు కొంచెం స్లో అయినాయి. సరే, ఏం చేయాలి, నాకు ఇక్కడ కొన్ని చాలా ఎకరాల పొలాలు ఉన్నాయి, దాన్ని నేను ఏం చేయాలి, వ్యవసాయం మీద వెళ్తే ఎలా బాగుంటుంది, చాలా బిజినెస్లు చాలా కాలం నుంచి చేస్తూనే ఉన్నాము. సరే, బిజినెస్ కంటే కల్టివేషన్ చేస్తే ఎలా ఉంటుంది మన పొలాలని అనే ఆలోచనతో నేను ఈ ఫీల్డ్లోకి రావటం జరిగిందండి. దీన్ని కూడా ఎట్లా ఎన్నుకున్నానంటే కమర్షియల్ క్రాప్గానే ఎన్నుకుందాము అనే ఆలోచనతో సర్వే చేస్తే dragon ఫ్రూట్ బాగుందని తెలిసింది. దానికి అందుకనే నేను ఈ dragon ఫ్రూట్ని నేను వ్యవసాయంగా మన పొలాల్లో వేస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్లో నేను ఈ dragon ఫ్రూట్ కల్టివేషన్ రావడం జరిగింది. ఈ కల్టివేషన్ కూడా కార్పొరేట్ వ్యవసాయం చేద్దామని నిర్ణయానికి వచ్చి రావు అగ్రో ఫామ్ అని ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేసి గుంటూరుకి 20 కిలోమీటర్ల దూరంలో చిలకలూరుపేట రోడ్లో 20 కిలోమీటర్ల హైవే పక్కనే ఉంటుందండి. దీనికి ఒక 1,00,000 మొక్కలు తీసుకొచ్చి దేశ విదేశాల్లో మన ఇండియాలో ఒక 5-6 రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈ మొక్కల్ని సెలక్షన్ చేసి 12 రకాల మొక్కల్ని సెలెక్ట్ చేశానండి. ఆ మొక్కలు కూడా ఫ్రూట్ తెప్పించుకొని నేను తిని టేస్టు, దాని సైజు, దాని యొక్క ఎండకు తట్టుకుంటుందా లేదా ఇవన్నీ సర్వే చేసి ఒక 1 year survey చేశానండి దీని గురించి.
ఆ సర్వే చేసి అన్ని దేశాల నుంచి ఇక్కడ స్టేట్ల నుంచి తెప్పించి 1,00,000 మొక్కలను తెప్పించానండి. చాలా సెలెక్టివ్గా చాలా కాస్ట్లీ పెట్టి తెప్పించాను, మంచి మొక్క కావాలని. 12 రకాల మొక్కలు 1,00,000 మొక్కలు తీసుకొచ్చి నేను ఈ రావ్ అగ్రో ఫామ్లో పెట్టడం జరిగింది. ఇది సెకండ్ ఇయర్ అండి నేను పెట్టింది. చాలా ఎదుగుదల చాలా బాగుందండి. వాస్తవంగా వ్యవసాయం అంటే అంతకుముందు నాకు చాలా చేశాను, కానీ ఇది డిఫరెంట్ వెరైటీ. కానీ నాకేం తెలియకపోయినా కూడా బాగానే మేము పెంచాము. ఈ జీవామృతము, ఎరువులు వీటన్నిటి మీదే ఇంత బాగా చేయగలిగామండి. సంవత్సరానికి 3 సార్లు ఈ ఆవు ఎరువు, ఇలాంటి గోటెరువు, హెన్నెరువు కలిపి వేయటం జరిగింది. జీవామృతం ప్రతిసారి మేము డ్రిప్లో ఇచ్చినప్పుడల్లా కూడా జీవామృతం దీనికి ఇవ్వటం జరుగుతుంది. గ్రోత్ చాలా చాలా బాగుందండి. నేను ఒక సొసైటీగా రైతులందరినీ కూడా ఒక సొసైటీగా ఫామ్ చేస్తున్నాను. దీనికి పెట్టుబడి ఎక్కువని కొంతమంది వెనక్కి వెళ్తున్నారు. ఆ పెట్టుబడులు కూడా ఎలాగో నేను వాళ్ళకి సేకరించి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఎలా ఉండాలి, ఆ పెట్టుబడులు వాళ్ళకి ఎలా సమకూర్చుకోవాలి అని ఒక సొసైటీగా ఫామ్ చేస్తున్నాను. కలిసి కల్టివేషన్ చేద్దాం అనుకుంటున్నాను. అందువల్ల ఏంటంటే మీరు మాకు సంప్రదించండి, నేను మీకు నెంబర్లు ఇస్తాను. నేను కార్పొరేట్ లెవెల్లో వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నా దగ్గర 1,00,000 మొక్కలు ఉన్నాయి కాబట్టి మీరు నాకు సహకరించండి, మీకు నేను సహకరిస్తాను. ఎట్లా అంటే నాకు ఈ మొక్క గురించి నేను మీకు స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఈ మొక్కను పెంచే విధానంలో నీళ్ళు ఎక్కువ అడగదండి. ఇది ఎండాకాలం అయితే 15 రోజులకి 20 రోజులకు ఒకసారి ఒక గంట ఇచ్చినా సరిపోతుంది. నీళ్ళు లేని ప్రదేశాల్లో కొంచెం నీళ్ళు ఉన్న ఒక బోరు 2 బోర్లతో కూడా నేను దీన్ని మెయింటెనెన్స్ చేయొచ్చు. ఎకరానికి ఇప్పుడు 4-5 లక్షలు ట్రెల్లీస్. ఇది నేను ట్రెల్లీస్ సిస్టంలో పెట్టానండి, కానీ మీరు రింగ్ సిస్టంలో పెట్టుకోవడం మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది. అందువల్ల నేను సజెషన్ చేసిన రౌండ్ సిస్టంలోనే పాత పద్ధతిలోనే ఎకరానికి 2000 మొక్కతో పెట్టడం. ఇది 1,00,000 మొక్కలు ఈక్వల్ 50 ఎకరాలతో సమానం అండి ఈ రింగ్ సిస్టంలో. అందువల్ల 50 ఎకరాలు నేను సేద్యం చేస్తున్నాను. మీరు కూడా రండి, నేను మీకు సహకరిస్తాను. ఎకరం అరెకరం వాళ్ళు కూడా నన్ను సంప్రదించండి. గుంటూరు డిస్టిక్లో ఈ చిల్లీసు పత్తి ఎట్లా అయితే పండిస్తే మార్కెట్ యార్డులు అన్నీ వస్తున్నాయో, మనం కూడా అందరం కలిసి ఈ ఫ్రూట్ని పండిస్తే ఫ్యాక్టరీలు, వైన్ ఫ్యాక్టరీలు, జ్యూస్ ఫ్యాక్టరీలు, బై ప్రొడక్ట్స్ అన్నీ వస్తాయండి. ఎక్స్పోర్ట్ కూడా వస్తుంది, దుబాయ్ ఇతర దేశాలకు కూడా మనం పంపించవచ్చు. మనం ఇప్పుడు ఇది దిగుమతి చేసుకుంటున్నాం కొన్ని దేశాల నుంచి, మనం ఎక్స్పోర్ట్ చేసే స్టేజీకి వస్తాము. అందుకని అందరూ కూడా కమర్షియల్ క్రాపులు వేసుకొని అందరూ హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.